మహబూబాబాద్ జిల్లాలో శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా ముక్కోటి ఏకాదశి పండుగను మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని జరుపుకుంటున్నారు. ఆలయం వద్ద భక్తులతో మా ప్రతినిధి సీతారాం ఫేస్ టు ఫేస్.
ఇద్దరు వచ్చారు. ప్రస్తుతం మనం మానుకోటలో ఉన్నాము. వేణుగోపాల స్వామి దేవాలయంలో చాలా పూర్వతకరమైన దేవాలయము, వందల సంవత్సర చరిత్ర కలిగిన ఒక దేవాలయంలో ఈరోజు ఏకాదశి నాడు ఎంతోమంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని యొక్క స్వామివారి కృపలో పాత్రలు కావాలన్న ఆలోచనతో స్వామివారు దర్శనమిస్తూ ఉన్నారు. మనతో పాటు ఆలయ పూజారి అయ్యగారు ఉన్నారు. స్వామి ఏకాదశి జారి సందర్భాన్ని గురించి ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం.
జై శ్రీమన్నారాయణ, జై భగవత్ రామానుజ. ఈరోజు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. సకల దేవతలందరూ కూడా ఈరోజు ఎవరైతే కనుక భక్తి విశ్వాసాలతో విష్ణువుని ఆరాధిస్తారో ముక్కోటి దేవతలను ఆరాధించే ఫలితం వస్తుంది ఈరోజు. అలాగే కాకుండా ఒక రాక్షసుని యొక్క వరం వల్ల ఈరోజు వైకుంఠ ఏకాదశిగా మనందరూ కూడా కొలుచుకుంటున్నాము. ఈరోజు ఎవరైతే కనుక పరమపదిస్తారో వారు సాక్షాత్తు విష్ణులోకానికి వెళ్తారట. అంటే స్వర్గానికి వెళ్తారు, నరకానికి వెళ్ళరు. కాబట్టి ఇది వైకుంఠ ఏకాదశి అంటే కేవలం స్వర్గం ఇచ్చేదే కాదు, ఇహలోకంలో కూడా తాము ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చి వారికి ఆరోగ్యము, ఆయుష్ అన్నీ కూడా అందించే ఒక ఏకాదశి ఇది. అది ఏకాదశిలో విశేషమైన ఏకాదశి. దానిలో భాగంగా మన మానుకోటలో వేంచేసిన పురాతన దేవాలయం ఈ వేణుగోపాల స్వామి వారి ఆలయం. ఈ ఆలయంలో పూర్వాచారుల దగ్గర నుంచి కూడా వస్తున్న సాంప్రదాయాన్ని అనుసరించి ఈ యొక్క ప్రతి సంవత్సరము తెల్లవారుజామున 3 గంటల నుండే ఈ యొక్క ఉత్సవాలు అనేది నిర్వహిస్తూ ఉన్నాము ఇప్పటి వరకు కూడా. అలాగే దానిలో భాగంగా ఈరోజు కూడా ఉదయము 3 గంటల నుండి స్వామివారికి ఆరాధన, ఆరగింపులు, సేవాకాలాలు అన్ని నిర్వహించుకున్న తర్వాత సరిగ్గా 5 గంటలకు ఉత్తర ద్వార దర్శనం ద్వారా ఆ ప్రమాళ్ళు భక్తులందరినీ కూడా కనువిందు చేశారు. కాబట్టి భక్తులందరికీ కూడా విశేషమైన ఆశీస్సులు అందజేస్తూ అనేక రకాల కోరికలతో కోరుకున్న భక్తులందరూ కూడా వారి వారి యొక్క కోరికలు నెరవేర్చడానికి ఆలయానికి అతి విరిగా వచ్చేసి మంచిగా సేవలు అందించి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందారు. ఇది కొనసాగుతూనే ఉంటుంది. స్వామి యొక్క అనుగ్రహం వల్ల మన భక్తులందరికీ కూడా ఆరోగ్యము, ఐశ్వర్యము కలగాలని చెప్పేసి ఆ భగవంతుని మనసారా మేము ఆశిస్తూ.
ఉత్తర దర్శనం అని అంటున్నారు. ఆ ఉత్తర దర్శనం అంటే దాని గురించి ప్రజలకు తెలియట్లే. ఉత్తర దర్శనం అంటే దానికి విశ్లేషంగా ప్రజలకు అర్థమయ్యే విధంగా ఒక రెండు వాక్యాలు చెప్పగలరు.
తప్పకుండా ఉత్తర ద్వారము, దక్షిణ ద్వారం అంటే యమస్థానము.
దానికి వ్యతిరేకమైనది ఉత్తర ద్వారము. ఉత్తర ద్వారము అంటే లక్ష్మీ సంపద. అంటే ఉత్తరము నుండి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఉత్తర ద్వారము నుండి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే మనకున్న ఆరోగ్య దేహ బాధలు ఏమైనా ఈ రోజులలో ప్రతి చిన్నదానికి అనారోగ్యం పాలయ్యి ఇబ్బందులు పడుతున్నాం కదా. అటువంటిది ఈ రోజు నాడు గనక అసలు ప్రత్యేకించి ఈ ఉత్తర ద్వారము అసలు ఏ కోయిల్లో ఉండేది కాదు, కేవలము శ్రీరంగంలోనే జరిగేది. కానీ శ్రీరంగంలోనే ఉత్తర ద్వారం శ్రేష్టం అనుకుంటా అంటే మాత్రము జనాల తాకిడికి అక్కడ శ్రీరంగం కాదు కదా, ఆ క్షేత్రం సరిపోదు. కాబట్టి పెద్దవాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, మన పెద్దవాళ్ళు మన ఋషులందరూ ఏం చేశారంటే శ్రీ వైష్ణవ ఆలయంలో ఈ రోజు నాడు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని ఎవరైతే కనుక సేవించుకుంటారో వారికి ఈతి బాధలు అనేవి లేకుండా ఉంటాయి. అలాగే వారు పరమపదించిన తర్వాత, ఎందుకంటే మనిషి అన్న తర్వాత పుట్టక మానదు, పోక మానదు. ఆ పోవడం కూడా నరకయాతన లేకుండా పరమపదిస్తారట ఈ ఏకాదశి నాడు పరమపదిస్తే. అందుకే ఈరోజు వైకుంఠ ఏకాదశి, వైకుంఠము, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటే స్వామి అనుగ్రహంతో పాటు చివరికి మోక్షం కూడా లభిస్తుందనే ఒక ఉద్దేశం మీదటే పూర్వం మన పెద్దవాళ్ళు ఉత్తర ద్వార ప్రవేశము, ఉత్తర ద్వార దర్శనం అనేది నిర్ణయం చేశారు. ఇది విషయం.
స్వామివారు ఒక దశాబ్దాల కాలం నుంచి ఇక్కడ మన గుడి ప్రాంగణంలో అందరి భక్తులకు వెలుగు నింపుతూ ప్రజలకు ఒక బాగుండాలన్న ఆలోచనతో స్వామివారు బయట కూడా ఇస్తా ఉన్న ఆలోచన కనిపిస్తూ ఉంది. ప్రత్యేకంగా సంతానం లేని వారికి ప్రత్యేక పూజలు చేస్తే ఇక్కడ సంతానం కలుగుతుందని కొందరు చెప్పిన విషయాలైతే నాకు కనిపిస్తూ ఉంది. దీని మీద మీ అభిప్రాయం చెప్పగలరు?
పూర్వం నుంచి కూడా ఇక్కడ సంతాన గోపాల స్వామి వారు అనే పేరు ఈ ఆలయానికి. ఇది ప్రథమంగా ఏంటంటే సంతానార్థులు, సంతానం లేని వారు ఏం చేసేవారంటే ఇదివరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించే సందర్భంలో బ్రహ్మోత్సవంలో భాగంగా స్వామివారికి గరుడ ముద్ద అంటే గరుడ ప్రసాదాన్ని నివేదన చేస్తారు. ఆ ప్రసాదాన్ని సంతానార్థులు కనుక పొందినట్లయితే కనుక తప్పకుండా సంతానం వంతులు అవుతారు. అలాగే కాకుండా ఇక్కడ మన గోదా అమ్మవారు బాగా ప్రత్యేకత, ధనుర్మాస ఉత్సవం చాలా ప్రత్యేకత. ఈ ధనుర్మాస ఉత్సవంలో కనుక 30 రోజుల పాటు ప్రతిరోజు జరిగేటువంటి ఒక సేవాకాలంలో పాల్గొని చివరి రోజు కళ్యాణం రోజునాడు కళ్యాణము తిలకించిన తర్వాత అమ్మవారి ధరించినటువంటి ఒక మాలని ధరించినట్లయితే తప్పకుండా సంతానం కావాలి, సంతానము, వివాహం కాని వివాహము, ఇవన్నీ కూడా ఇక్కడ అవుతున్నాయి. ఇది మాకు నిదర్శనం కూడా. దగ్గర దగ్గర 23 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉంటున్నాము. ప్రతి సంవత్సరము మాల వేసుకున్న వారు తప్పకుండా వివాహవంతులు అవుతున్నారు. అలాగే సంతానార్థులు సంతానవంతులు పొందుతారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే అంటే ఈ యొక్క ఆలయానికి ప్రత్యేకత ఏంటంటే ఇది సంతాన వేణుగోపాల స్వామి ఆలయం కాబట్టి ఇక్కడ కోరిన కోరికలు నెరవేర్చే స్వామి చల్లని స్వామి, అది విషయం.
మొత్తంగా చూస్తూ ఉంటే స్వామివారి యొక్క దర్శనం అయితే భాగ్యంగా కల్పిస్తుంది. రాగానే స్వామివారి యొక్క ఆత్మరూపం అయితే కల్పిస్తూ ఉంది. స్వామి అనేది ఆత్మరూపాలే కనిపిస్తారు. మనుషుల రూపంలో పనిచేపించి వాళ్ళకు మనసుని కరిగే విధంగా అయితే వేణుగోపాల స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ అందరికీ ఉంటుందనే ఒక భావన అయితే కల్పిస్తూ ఉంది. మొత్తంగా భగవంతుడు ఎలా కనిపిస్తాడంటే ఒక మనిషిని దగ్గరికి వెళ్ళి మాట్లాడేంత ఆత్మని ప్రవేక్షణలు చేసే భాగంలో వేణుగోపాల స్వామి మాత్రం మనకు ఆత్మరూపంలో కనిపించే విధంగా అయితే ప్రజలకు సాయం చేసే గుణవంతురాలుగా ఉన్న మన ప్రజల్లోనే, మన ఆత్మలోనే, ప్రజల్లోనే భగవంతుడు ఉంటాడనే విధంగా అయితే రూపకల్పన కల్పిస్తూ ఉంటాడు. భగవంతుడు ఎవరిని కనిపించాడు? ఒక మానవత రూపంలోనే మనుషుల్లోనే భగవంతుడు ఉంటాడనే రూపమైతే స్వామివారి దర్శనంలో కనిపిస్తూ ఉంది. భగవంతుడు లేడని కొందరు నమ్ముతారు, కొందరు లేరని అంటారు. కానీ భగవంతుడు ఎలా ఉంటాడంటే మనిషి రూపంలో భగవంతుడు ఉంటాడనేది ఈ ప్రత్యేకంగా ఈ ఏకాదశి నాడు ప్రజలు నమ్మాలే విధంగానే ఇప్పుడు స్వామివారు చెప్పారు. ఇప్పుడు అయ్యగారు కూడా కొన్ని విషయాల్లో మనకు విశ్లేషమైన ఆ విషయాలు కొన్ని చెప్పారు. దాంతోపాటు కొంతమంది భక్తులు ఉన్నారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ గుడికి వస్తున్నారమ్మా?
మేము గత సంవత్సరం నుండి మేము.
ఎట్లా ఉంది ఇక్కడ, ఎట్లా వాతావరణం? మీకు భగవంతుడు ఎలా ఆశీర్వదిస్తాడు?
వాతావరణం బాగానే ఉంది, భగవంతుడు కనిపిస్తున్నాడు.
ఆత్మరూపంలో అయినా కనిపిస్తారా? కనిపిస్తారా?
కనిపిస్తున్నాడు.
పండగ రోజైనా మామూలుగా మీ ఆత్మలో ఎప్పుడైనా ఇట్లా కనిపిస్తారా?
ఆత్మలో కూడా పండుగ రోజు కూడా తప్పకుండా
ఇక్కడ వస్తే మంచి ప్రశాంతంగా ఉంటుందా?
ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం.
ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు?
మేము 20 సంవత్సరాల పైనుంచి వస్తున్నాం.
20 సంవత్సరాల నుంచి. మీ పేరేంటి?
ప్రభాకర్.
ఇక్కడ లోకలేనా మీది?
లోకలే.
ఎన్ని సంవత్సరాలు అయింది గుడి కట్టించి?
గుడి కట్టించి నేను పుట్టకముందు, నాకు ఇప్పుడు 65-70 సంవత్సరాలు అయింది. అదే నేను పుట్టకముందు సంగతి అంట మనకేం తెలుసు.
ఇక మొత్తంగా చూస్తూ ఉంటే కొంతమంది భక్తులు ఉన్నారు. ఈ విశ్లేషణ వాళ్ళకి తెలిసిన ఒక రెండు వాక్యాలు.
ఇది చాలా పవర్ఫుల్ వేణుగోపాల స్వామి గుడి. ఏది అనుకున్నా అది అవుతుంది. ఇది పురాతన వేణుగోపాల స్వామి గుడి. మా అర్చకులు గారు కూడా చాలా పవర్ఫుల్. ఇక్కడ ఈ గుడి కట్టి కమ్సే కమ్ 500 సంవత్సరాలు అవుతుంది. కాకతీయ రాజులు కట్టారు ఇది.
కాకతీయరా
ఈ గుడికి చాలా విశిష్టత ఉంది. ధనుర్మాస ఉత్సవాలు కానీ ప్రత్యేకత జరుగుతాయి. ఇక్కడ 2 సార్లు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దేవుని కళ్యాణం జరుగుద్ది.
అంటే ఒక్క సంవత్సరంలో 2 సార్లు.
ఒక సంవత్సరంలో 2 సార్లు మొత్తం 3 కళ్యాణాలు అవుతాయి. బాగా జరుగుద్ది. చాలా నమ్మకం. దేవుడు పవర్ఫుల్.
ఇక్కడ మొత్తం ప్రజలు చెప్తా ఉన్నారు, భక్తులు చెప్తా ఉన్నారు, మా యొక్క విశ్లేషితమైన భగవంతుడు మా ఒక్కసారి మేము నమ్మితే మా ఎన్నంటూ ఉంటాడు, మా ఆత్మలో ఉంటాడు, మా రూపంలో మా భగవంతుడు మా ఒక మనిషి రూపంలో వచ్చి మమ్మల్ని మాట్లాడించే విధంగా అయితే కనిపిస్తా ఉన్నాడు భగవంతుడు అని వేణుగోపాల స్వామి గుడి నుండి ఈ ప్రత్యేక ప్రసారం అయితే అందిస్తున్నాము. అందరి టీవీ ప్రతి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ నుంచి.